ప్రపంచ అవినీతి సూచిలో మరింత దిగజారిన భారతదేశం. ప్రపంచ అవినీతి సూచిలో మరింత దిగజారిన భారత్ నిరుటి కన్నా ఎనిమిది స్థానాల దిగువకు మొత్తం నూట ఎనభై దేశాల్లో తొంభై మూడవ స్థానంలో భారత్ ఉన్నది. ఇది ముచ్చట. ఇదేంది ఈ విషయం ఫస్ట్ ఫస్ట్ ఎందుకు వచ్చింది అని అంటే, మరి narendra modi అనే వ్యక్తి కాంగ్రెస్ పాలనను విమర్శిస్తూ బీజేపీ అనే పార్టీ ఇది కాంగ్రెస్ అంటేనే అవినీతి అని చెప్పేసి మాట్లాడి రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు ఈ దేశంలో అధికారంలో రావడం జరిగింది. మరి ఆ రెండు వేల పద్నాలుగు ముందు వాళ్ళు ఏమని మాట్లాడినట్టే అవినీతి రహిత భారతదేశాన్ని తయారు చేయడమే మా యొక్క ఎజెండా అని చెప్పేసి మాట్లాడి పది ఏళ్ళు పూర్తవుతుంది. ఈ పదేళ్ళలో పది స్థానాలు కిందికి దిగుకుండా పోతుంది తప్ప పెరుగుతలేదు పైకి. తొంభై ఎనిమిదో స్థానం తొంభై మూడో స్థానంలో ఉంది. నూట ఎనభై దేశాల్లో తొంభై మూడో స్థానంలో ఉంది అని అంటే మనకన్నా తొంభై మూడు తొంభై రెండు దేశాలు అవినీతిలో అంటే అవినీతి నిర్మూలనకు సంబంధించిన విషయంలో ముందున్నాయి. మరి narendra modi చెప్పినటువంటి మాటలకు సంబంధించిన విషయంలో నల్లధనం వెనక్కి తీసుకొస్తా, అవినీతి రహిత భారతదేశం అనేది ప్రధాన ఎజెండా అని చెప్పి చెప్పడం జరిగింది. మీరు కావాలంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు చెప్పిన హామీలు వాళ్ళ బీజేపీ మేనిఫెస్టో ఏందో చూడండి. ఇప్పుడు ఆన్లైన్లో లేకుండా వాళ్ళందరూ మొత్తం యూట్యూబ్లో, ఫేస్బుక్లో ఎక్కడెక్కడైతే narendra modi ఏమేమి హామీలు ఇచ్చిండో ఆ హామీలకు సంబంధించిన వీడియోలు మొత్తం డిలీట్ చేసే ప్రయత్నం చేసిరు. వాళ్ళ నిఘా వర్గాలు కానీ వాళ్ళ సోషల్ మీడియా వ్యక్తులు కానీ అవన్నీ చూసుకునే ప్రయత్నం చేసిరు. ఎక్కడ కనబడవు చాలా విషయాలు. కానీ ఇక్కడ నేను చెప్తున్నది ఏంటి అని అంటే narendra modi చెప్పినటువంటి ప్రధాన మాట ఏంది, ఆ విషయం ఒకసారి మనం బయట తీద్దాం. ఈరోజు ఆనాడు అవినీతి రహిత దేశంగా మార్చాలని చెప్పేసి చాలామంది ధర్నాలు, రాస్తారోకోలు, ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద నిరాహార నిరాహార దీక్షలు ఇవన్నీ దేనికోసం చేసారు అని అంటే అవినీతి నిర్మూలిద్దామని చెప్పేసి నిరాహార దీక్షలు చేసి మొత్తానికి అయితే బీజేపీని గెలిపించడం కోసం బీజేపీకి సపోర్ట్ చేసిరు. ఇది అందరికి తెలిసిన విషయమే, కొత్తగా నేను చెప్తున్నది కాదు. మరి పదేళ్ల భారతదేశ పాలనలో బీజేపీ ఉన్నప్పుడు అవినీతి ఎందుకు అంతం కాలేదు? ఈరోజు ప్రపంచంలోనే ఏ దేశంలో లేనంత దారుణంగా ఈ దేశంలో అవినీతి జరుగుతూ ఉంది. మరి అవినీతి చేస్తున్నటువంటి బీజేపీ పాలనని మనం ఏ రకంగా చూడొచ్చు? మరి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతి అవినీతి అవినీతిలో కూరుకుపోతుంది భారతదేశం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని విమర్శించి మీరు అవినీతిని అంతం చేస్తామని చెప్పేసి ఈరోజు నా narendra modi ప్రధానమంత్రిగా ఎన్నుకోబడిన తర్వాత అవినీతిని పక్కన పెట్టేసి ఈ దేశ ప్రజల్ని అవి పక్కన పెట్టేసి అవినీతి రహిత దేశంగా చేస్తామని చెప్పేసి ఇప్పుడు అదానిలో అదాని చేతుల్లో అంబానీ చేతుల్లో దేశాన్ని పెట్టి ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన కేవలం narendra modi మాత్రమే. మరి అవినీతి రహిత దేశం ఎప్పుడైతే అంటే మళ్ళీసారి గెలిపి అవినీతి మొత్తం తీసుకొస్తా అంటాడు, నల్లధనం మొత్తం వెనక్కి తీసుకొస్తా అంటాడు. నల్లధనం వెనక్కి తీసుకొస్తా అని చెప్పేసి ప్రకటించింది narendra modi. మరి ఎనిమిదేళ్ళు అవుతుంది మీరు నోట్లు రద్దు చేసి, ఏడేళ్ళు అవుతుంది, ఇప్పటికీ ఎందుకు ఆ నోట్ల రద్దు సంబంధించిన విషయంలో అవినీతిని బయట పెట్టలేదు? ఆ నోటు రద్దు జరిగిన తర్వాత నల్లధనం మొత్తం వెనక్కి తీసుకొచ్చినామని చెప్పేసి ఎన్ని కోట్లు మీరు ప్రపంచ బ్యాంకుల్లో దాచిపెట్టిన నల్లధనాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుబడి చేసిరు, ఆ విషయాన్ని చెప్పండి.
ఏమీ లేకుండా అవినీతిలో మన దేశాన్ని అత్యంత దిగుజ అంటే అత్యంత దిగువకు గురు దిగజారుస్తూ ఈరోజు narendra modi పాలన కొనసాగిస్తున్నాడు. మొత్తం దేశాన్ని సర్వనాశనం చేస్తున్న వ్యక్తి ఎవరన్నారంటే అది narendra modi మాత్రమే. ఇది ఇది కేవలం మన తెలంగాణ పత్రికలో వాళ్ళు రాసిన వార్త కాదు. మీరు దాన్ని అవసరమైతే ఆన్లైన్లో ప్రపంచం మొత్తం ఏ ఏ దేశాలు ఉన్నాయని చెప్పేసి చూస్తే మనది తొంభై మూడో స్థానం ఉంటుంది. మీరు ఇంటర్నెట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఏది ఏమైనా కూడా ఈ దేశంలో కాంగ్రెస్, బీజేపీ అనేవి ఈ రెండు పార్టీలు ఒకదాని తర్వాత ఒకటి అధికారంలోకి రావడం కోసం, ఆ కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు అవినీతి జరుగుతుంది అని చెప్పేసి మాట్లాడి బీజేపీ అధికారంలోకి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు మతోన్మాదం పేటరేగిపోతుంది, మతోన్మాదాన్ని వ్యతిరేకించాలి, ఈ మతోన్మాదం మనకు అద్దు అని చెప్పేసి సెక్యులరిజాన్ని తన భుజాల మీద వేసుకొని, తను ముసుగేసుకొని, సెక్యులరిజం అనేదాన్ని కాంగ్రెస్ పార్టీ ముసుగేసుకొని ఈ దేశంలో సెక్యులర్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావాలనే డ్రామాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఈ రెండు కూడా వేరే పార్టీలు అయినటువంటి కమ్యూనిస్టు పార్టీలు కానీ, లేదు అని అంటే బీఎస్పీ లాంటి బహుజనవాదాన్ని ఎత్తుకున్నటువంటి పార్టీలు కానీ, ఇవి ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు పార్టీలు అంటే కమ్యూనిస్టు ఐడియాలజీ కానీ, లేదంటే అంబేద్కర్ ఐడియాలజీ కానీ, పూలే ఐడియాలజీ కానీ, వేరే ఇంకా ఏ ఐడియాలజీ కానీ, ఈ పార్టీలు ఎట్టి పరిస్థితుల్లో మూడో కూటమిగా రావద్దు, లేదంటే బీజేపీ కాంగ్రెస్ కాకుండా ఈ పార్టీలు అధికారంలోకి రావద్దు అని చెప్పేసి ఆ రెండు కూడా ఆర్ఎస్ఎస్కి రెండు కన్నులాగా పనిచేస్తూ ఈరోజు దేశంలో డెబ్బై ఐదేళ్ళుగా ఎనభై ఏళ్ళుగా వాళ్ళే అధికారంలో ఉంటున్నారు. స్వతంత్రం రాకముందే కాంగ్రెస్ పార్టీ హవా నడిపించుకుంటూ వచ్చింది. వాళ్ళే మంత్రులుగా ఉన్నారు, వాళ్ళే ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఎంపీలుగా ఉన్నారు. మరి ఈరోజు మరి దేశంలో అవినీతి రహిత దేశంగా చేస్తామని చెప్పినటువంటి narendra modi మరి దేశంలో అవినీతిని తీసుకురావడం అంటే అవినీతిని పెంచి పోషిస్తున్నాడు తప్ప అవినీతిని నిర్మూలించలేదు. మరి దయచేసి ఈ విషయంలో ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అవినీతి రహిత భారతదేశంగా రావాలి అని అంటే తప్పకుండా ఈ మతోన్మాద రాజకీయ శక్తులు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్మూలించడానికి ప్రయత్నం చేయాలి. లేదు అని అంటే ఈ దేశంలో అవినీతి పేరుకోపోతే మహా అంటే ఆకలితో చచ్చిపోతాం కావచ్చు, కానీ ఈ దేశంలో ఒకవేళ మతోన్మాదం పెరిగిపోతే మాత్రం తప్పకుండా రానున్న రోజుల్లో మనకు మనమే నరికి చంపుకున్నటువంటి అమ్మ, అక్క, చెల్లి, తమ్ముడు అని లేకుండా, మొత్తం బంధువులు అని లేకుండా, ఏది లేకుండా కిరాతకంగా, అతి కిరాతకంగా ఒకరినొకరు చంపుకునే ప్రయత్నం చేయాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ ఆలోచించాలి. ఈ దేశంలోకి మతోన్మాదం పనికిరాదు, ఈ దేశంకి రాజ్యాంగ వ్యతిరేక శక్తులు పనికిరావు. కాబట్టి దయచేసి మీరు అందరూ ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి.